ఇదే గుడి. మనోడు మాత్రం బండి పార్క్ చేసేసిండు. నిజంగా గుడి మాత్రం అబ్బా ఏం ట్రై చేసి మస్తు ఉంది, చూడనీకి బాగుంది. చూస్తున్నాడా ఆవు మాత్రం మస్తు ఉంది తెలుసా, ఎంత క్యూట్గా ఉందో అదే. టైము 11:30 12 దగ్గర 12 అవుతుంది ఈ time. Welcome back to my channel. ఈరోజు కొత్త ఛానల్ స్టార్ట్ చేసిన, ఒక వారం కిందనే అయింది అంతే కొత్తది. ఇన్ని రోజులు కొంచెం షార్ట్ వీడియోలో తీసిన, ఇప్పుడు లాంగ్ లెంత్ ఫస్ట్ టైం ఒక వీడియో ట్రై చేస్తున్నా. ఇట్లనే ఇంట్రెస్ట్ వస్తుంది, ఎట్లా వస్తుందో మనకు తెలియదు, కొత్త కొత్త కదా. ముందు ముందు స్టార్ట్ చేసి మంచిగా పికప్ అయితే మంచిగా స్టార్ట్ చేస్తా. కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి మంచి వీడియోలు తీస్తా, కొత్త కొత్తవి. నార్మల్ మిడిల్ క్లాస్ అబ్బాయిలు ఎట్లుంటుంది ఏందనేది చిన్న స్టార్ట్ చేసిన. లాస్ట్ మూమెంట్ లా గుడికి బయలుదేరినాము. ఇక ఈ కొడుకులు గుడికి వస్తా అని చెప్పి హ్యాండ్ ఇచ్చారు, మేమేం పోతున్నాం, ఇక నేను మా దోశ ఆడే తప్పే ఏమైనా పోవాలి. ఇక ఏ ఇన్స్టాగ్రామ్ చూసినా ఏ యూట్యూబ్ లో చూసినా అదే గుడి ఫేమస్ అవుతుంది. అసలు మేము కూడా ఒక రెండు దగ్గరనే మాకు ఒక 2-3 సార్లు పోయొచ్చినాం మేము. సరే మళ్ళీ ఒకసారి ఒక్క నిమిషం ముందు ముందు పోతుండే పబ్లిక్ స్టార్ట్ అయితేనే ఉంటారు, ఇక ఫుల్ మంది ఉంటారు. ఆదివారం కదా, చూద్దాము. మేము కొత్త షాప్ ఓపెన్ చేసారు ఈరోజు. ఇక చూసిరా ఇదే గుడి, ఇదే గుడి. మనోడు మాత్రం బండి పార్క్ చేసేసిండు. ఇక బండితోని ప్రాబ్లం, చెప్పులు కూడా ఈయన ఎప్పిద్దాం, మళ్ళా ఎవరిని ఎత్తుకుపోయి పెట్టాలి, అవసరమా? పండి పోదాం. ఆదివారం కదా, అందరు ఖాళీ ఉంటారు కాబట్టి మస్తు మంది వస్తుంటారు. ఇక సర్లే ఎవరు రాక మా ఇద్దరైతే వచ్చినాం, మీకు చూపిస్తాం, మేము చూద్దాం అని వచ్చినాం. ఫస్ట్ బ్లాగ్ కదా, కొంచెం ట్రై చేద్దామని చెప్పి వచ్చినాం. దగ్గరలో మంచి స్పాట్ చూసి వద్దామని వచ్చినాం. చూద్దాం ముందు ముందు. మేము ఇట్లా ఒక 3-4 సార్లు ఈజీగా వచ్చి ఉంటాం. ఇది నాకు తెలిసి 4వ సారి ఇది. అంత పబ్లిక్ కూడా లేరులే, మంచిగా అయింది పబ్లిక్ ఎక్కువ మంది లేనందుకు.
నడు ఖాళీనే ఉంది
ఖాళీనే ఉంది, పోదామా?
నడు ఖాళీనే ఉంది. ఈరోజు మంచి దర్శనం అవుతుంది.
పబ్లిక్ ఎక్కువ మంది లేరు ఈరోజు. అంతకుముందు అయితే అబ్బబ్బా ఘోరం పబ్లిక్ కలిసి వచ్చింది.
ఈరోజు మనకు అదృష్టం కలిసి వచ్చింది.
మీ వల్లనో మా వల్లనో తెలియదు కానీ అదరం అయితే కలిసి వచ్చింది.
అది తీయదన్నారా?
వీడియో కూడా తీనిస్తలేరు ఎక్కువ శాతం. చూద్దాం. స్టార్ట్ చేసి ఒక వారం రోజులు అవుతుంది కదా, వారం నుంచి ఏదో ఒకటి తీద్దాం, ఒక 10 నిమిషాలు బ్లాగ్ అయినా తీద్దాం, ఏదో ఒకటి చేద్దాం అని సెట్ అవ్వట్లేదు. సరే ఫైనల్గా అయితే ఏదో గుడికి వచ్చి తీద్దామని ఈరోజే డ్యూటీ వీక్ ఆఫ్ ఉండే, ఆదివారం కదా, వీక్ ఆఫ్ చూసుకొని మంచిగా వచ్చి ట్రై చేస్తున్నా. కొంచెం సపోర్ట్ చేసి ఏదైనా కొంచెం సెట్ అయితే కంటిన్యూగా ఏదో ఒకటి తీస్తున్నాం. ఎందుకంటే మా దాంట్లో ఏంటంటే ఒక నలుగురు ఫ్రెండ్స్ కలిసేసారు అనుకో, పెట్రోల్ పైసలు ఉన్నాయా, బండి ఉందా, ఏదో ఒకటి ఉందా అనుకో వెళ్ళిపోతాం ఎక్కడికొక దగ్గరికి.
చాలా దగ్గర తిరిగినాం మేము. ఇప్పుడు గుడి కూడా రానికి 4-5 సార్లు వచ్చి ఉంటాం. ఎందుకంటే ఖాళీ ఉంటాం కదా, బోర్ కొడుతుంది. ఒకడు ఏమంటాడు పెట్రోల్ కొట్టిస్తా అంటాడు, ఒకడేమో నేను తిండికి చూసుకుంటా అంటాడు కదా. బండ్లు ఉన్నాయా వెళ్ళిపోడే. కానీ అంతకుముందే యూట్యూబ్ స్టార్ట్ చేసింటే ఈ పాటికి మంచిగా అవుతుండే, మేము అంత ఆలోచించలే. ఇప్పుడిప్పుడు కొంచెం సెట్ చేస్తున్నాం, మెల్లమెల్ల పికప్ చేస్తున్నాం, ట్రై చేస్తున్నాం. మంచి తీనికి ట్రై చేస్తా, ఇంకా మంచి మంచిగా చేస్తా. కొంచెం సపోర్ట్ చేసి కొంచెం లేపిరు అనుకో, మామూలుగా ఉండదు మనతోని. చూస్తున్నా ఈడ ఆవు మాత్రం మస్తు ఉంది తెలుసా, ఎంత క్యూట్గా ఉందో అరే, చూడనీకి బాగుంది, మంచిగా ఉంది కొంచెం చూడనీకి. అంటే ఉండేది ఇట్లనో మరి ఏందో తెలియదు కానీ మస్తు అనిపిస్తుంది. అయిపోయింది, బయటకు అయితే వచ్చేసినాం. ఏడికి పోవాలో ఆలోచిస్తున్నాం ఇప్పుడు. ఏడికో కదా చేయాలి కదా, తప్పుతుందా మనం ఆదివారం ఖాళీగా ఉంటాం కదా, పోవాలి. ఇంకా తిరుగుదాం, టిఫిన్ చేద్దాం ఫస్ట్, ఆకలి అవుతుంది. గుడి దగ్గరికి వచ్చినాం కాబట్టి ఏం తినలే, తినకుండా వచ్చేసినాం. మన అంతా లోపల అంతా అయిపోయినాక పోయి తిందాం అనుకున్నాం, పోయి చూడాలి ఇప్పుడు ఏనో దగ్గర టిఫిన్ చేసి స్వీట్. ఇదే బాధలు, ఏం చేసాం. పబ్లిక్ లేనందుకు మాత్రం ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోయినట్టుంది. లేక పబ్లిక్ ఉండే బాబా ఆలోచిస్తాం. పోయి ఇప్పుడు ఫుల్ తినాలి, ఘోరంగా అంటే ఘోరం ఆకలి అవుతుంది. ఎండకి చెమట వల్ల ఏమి వాటర్ కూడా తాగలేదు సరిగ్గా. దోస్తులు తెలుసు కదా, వస్తున్నా వస్తున్నా అని చెప్పి నలుగురు వచ్చేలోపు లేట్ అయిపోయింది. ఆ నలుగురు వచ్చుడేమో కానీ వాళ్ళు ఇద్దరు క్యాన్సిల్ అయిపోయారు. సర్లే ఇక మనమాన వద్దామని చెప్పి వచ్చినాం. అప్పుడప్పుడు దేవుని కూడా మొక్కడం చాలా మంచిది. టైము 11:30 12 దగ్గర 12 అవుతుంది. ఏ టైం ఏం టిఫిన్ దొరుకుతుంది మేము మర్చిపోయినాం మేము. అందుకే అప్పటి నుంచి చూస్తున్నాం, ఏడు ఒక్కటి కూడా కనిపిస్తలేదు. టైం ఏమో 12:30 అవుతుంది, 12 11:30 12 అట్లా అవుతుంది. చూడాలి, ఏం సెట్ కాకపోతే ఇంటికి వెళ్ళిపోతాం డైరెక్ట్. ఏదో టిఫిన్ షాప్ దొరికింది, దొరుకుదాం చూద్దాం మంచి ఏదో ఒకటి అయితే దొరికేసింది. రప్ప రప్ప తిందాం, ఘోరంగా ఆకలి అవుతుంది. ఇక్కడ రోడ్ల కోసం చూసిరా, పెద్ద పెద్ద రాళ్ళ వెహికల్ ఎక్కించుకో, లేకపోతే అంతా తిరగాల. ఆఫ్ రోడింగ్ చేస్తున్నాం మేము డైరెక్ట్గా మనం. వామో సందులు సందులు సందులకి వాడి పోతున్నాం. మరి ఏం చేస్తాం, పెట్రోల్ సేవ్ చేయాలి, టైం సేవ్ చేయాలి కాబట్టి. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసినాం. మొత్తం ఎండలో తిరిగి తిరిగి ఘోరం అయిపోయింది, సెట్ అయిపోయింది. ఇదే నా ఫస్ట్ బ్లాగు. కొంచెం వాయిస్ సరిగ్గా లేదు, మైక్ తొందరలో తీసుకుంటా మంచిది. కొంచెం సపోర్ట్ చేసి కొంచెం లైక్ సబ్స్క్రైబ్ చేసి కొంతమందికి షేర్ చేయండి. ఫస్ట్ బ్లాగ్ కదా, కొంచెం ఆగమాగం అవుతుంది, ఏం అనుకోకండి, కొంచెం మిస్టేక్లు కూడా ఉంటాయి, తెలియదు యూట్యూబ్ గురించి ఏం ఐడియా లేదు. ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేసిన, కొంచెం అడ్జస్ట్ చేసుకొని కొంచెం సెట్. ఫస్ట్ బ్లాగ్ ఇది, వారం ఏమైంది యూట్యూబ్ స్టార్ట్ చేసి చిన్న చిన్న షార్ట్లు తీసి ఫస్ట్ బ్లాగ్ అప్లోడ్ చేసిన. కొంచెం సపోర్ట్ చేస్తే మైక్ కూడా తీసుకుంటాను, నెక్స్ట్ మంత్ శాలరీ వస్తుంది, కొంచెం సెట్ చేసుకుంటా, అన్నీ సెట్ చేసుకొని మిడిల్ క్లాస్ అబ్బాయి మొత్తం మెల్లమెల్ల పికప్ చేసుకున్నాం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కొంతమంది షేర్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి, సరేనా? Thank you.